పల్స్ డయాగ్నోసిస్ అంటే మన బాడీలో ఉండేటువంటి ఈ వాత, పిత్త, కఫ ఈ మూడింటిని పల్స్ చూసి ఎలా డయాగ్నోస్ చేయొచ్చు అనేది, దాంట్లో ఏమేమి విషయాలు తెలుస్తాయి అనే విషయం గురించి మనం చాలాసార్లు మాట్లాడుకోం. అంటే మూడు వేళ్లతో మనం చెక్ చేసేటప్పుడు వాత పల్స్ వేరే విధంగా ఉంటుంది, పిత్త వేరేగా ఉంటుంది, కఫ వేరేగా ఉంటుంది. అంటే నాడిని మనం పట్టుకొని చూస్తే మూడు వేళ్లకి తగిలేటువంటి నాడులు మూడు రకాలుగా ఉంటాయి. అది ఎలా పాసిబుల్? ఇప్పుడు సింపుల్గా జనరల్గా అనాటమీ పరంగా చూస్తే అది ఒకటే రేడియల్ ఆర్టరీ అనుకోండి. ఆర్టరీ ఒకటే కదా. ఒకే ఆర్టరీ అయినప్పుడు దాన్ని ఎక్కడ పట్టుకున్నా ఒకే బీట్ ఉండాలి, ఒకే లక్షణం ఉండాలి, ఒకే రేట్ ఉండాలి. కానీ మూడు డిఫరెంట్గా ఎలా తెలుస్తుంది? అదే ప్రకృతి వైద్యం, ఆయుర్వేద. ఇలా మనకు పల్స్ వచ్చేస్తుంది టోటల్.